ఏం చేయమంటారు చెప్పండి? ప్రెగ్నెన్సీ టైంలో ఏదైతే తినొద్దు అంటారో అదే తినాలనిపిస్తుంది. నేను ఫోన్ చూస్తుంటే సడన్గా ఎవరో pizza తింటున్న వీడియో వచ్చింది. ఇంకా అంతే, ఇక మనం ఊరుకుంటామో చెప్పండి. టక్కుమని బ్యాక్ వెళ్ళి టిక్కుమని ఫోన్ కొట్టాను సంతోష్కి. ఇంకా నాకు pizza తినాలనిపిస్తుంది అని చెప్తే ఇంకా తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టాడు. ఎందుకు తిట్టాడు అనుకుంటున్నారా? ఇంట్లో అన్ని ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా నేను తినను. సంతోష్ అయితే రోజు ఒర్రుతూనే ఉంటాడు. ఇంకా ఇప్పుడైతే pizza కావాలని ఫోన్ చేస్తే తిట్టడా మరి?
మొన్న
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేడం కూడా చెప్పింది బయట జంక్ ఫుడ్ అలాంటివి తినొద్దు, మంచిగా ఫ్రూట్స్ తినాలి అని చెప్పింది. కానీ నాకు తినాలనిపిస్తుంది, ఏం చేయాలి చెప్పండి? ఒక్కదానికే కాదు, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ టైంలో ఎక్కువ జంక్ ఫుడ్ తినాలనిపిస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్, ఒకసారి కమెంట్ చేయండి.
సర్లే
తిడితే తిట్టాడు కానీ ఆఖరికి pizza అయితే తీసుకొచ్చాడు. ఇంకా మనం ఒక పట్టు పట్టామనుకోండి, ఆఖరికి రియాన్ష్ గాడికి ఒక 2 పీసెస్ ఉంచాను అంతే. గ్యాప్ ఇవ్వక జర గ్యాప్ ఇవ్వు, ఇప్పటిదాకానే pizza తిన్నావు మళ్ళీ ఇంతలోనేమో కట్ చేస్తున్నావు, అది కడుపాచెరువు అనుకుంటున్నారేమో. అయ్యా బాబాయ్ మీరు జర ఆగండి, ఇది pizza తిన్న రోజు వీడియో కాదులేండి, నెక్స్ట్ డే అన్నట్టు. ఇంకా రోజు అంకుల్ జున్ను పాలు తీసుకొచ్చాడు, నేను ఫ్రిడ్జ్ లో పెట్టి అలాగే మర్చిపోయాను. నెక్స్ట్ డే చేసుకొని తిన్నాను.
జున్ను.
మాత్రం సూపర్ టేస్ట్ ఉంది. మీరు మాత్రం వీడియోకి లైక్ ఇవ్వకుండా వెళ్ళొద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.